జంతర్ మంతర్ దగ్గర కేంద్ర ప్రభుత్వానికి ఐదు డిమాండ్లతోటి ఒక వినతి పత్రం ఇవ్వడం. ఆ ఐదు డిమాండ్లు ఏంటంటే, భారతదేశంలో పదిహేను కోట్ల మంది బంజారాలు ఉన్నారు. వారికి మాట్లాడే ఒకే భాష గోరు బోలి, బంజారా బోలి. అది ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చాలని మొట్టమొదటి డిమాండ్. రెండవ డిమాండ్, తిరుపతితో పార్టికల్ ఆడిండు హతిరాం బావాజీ. ముందుగాల నైవేద్యం ఇక్కడ ఎక్కిన తర్వాత వెంకటేశ్వర స్వామికి నైవేద్యం పోతుంది. అప్పుడు ఆ టెంపుల్ ఓపెన్ అవుతాయి. అవి చాలా ఆస్తులు ఆయన పేరు మీద ఉన్నాయి. అది అన్యాయక్రాంతం అవుతుంది. అందుగురించే దాన్ని కాపాడాలని రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాలకు అప్పీల్ చేయడం. టీటీడీ బోర్డులో టీటీడీ బోర్డులో టీటీడీ బోర్డులో ఒక గోరుమాటికి ఒక బోర్డు మెంబర్ ఇవ్వాలని నిన్న ఇరవై ఎనిమిది తారీఖు ముఖ్యమంత్రితోటి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రితోటి అపాయింట్మెంట్ ఉండే. మన మాజీ ప్రధానమంత్రి చనిపోవడంతో క్యాన్సిల్ అయింది. ఈ నెలలో అక్కడ పోతాం. మూడవ డిమాండు, ఏదైతే బంజారాలకు సంబంధించిన సేవాలాల్ మహారాజ్ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అంతకుముందు ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు టీఆర్ఎస్లో జయంతి ఉత్సవాలను రాష్ట్ర ప్రభుత్వం జరపడానికి ఇది చేశారు. అప్పుడు కోటి రూపాయలు ఇస్తే ఈయన వచ్చిన తర్వాత రెండు కోట్లు ఇచ్చి సేవాలాల్ మహారాజ్ విగ్రహానికి ఒక మూడు కోట్ల రూపాయలు ఇవ్వడం, హాలిడే డిక్లేర్ చేయడం. తెలంగాణలో ఏ విధంగా ముఖ్యమంత్రి గారు హాలిడే డిక్లేర్ చేసిరో రేవంత్ రెడ్డి, పదిహేను కోట్ల మంది బంజారాలు ఉన్నారు మొత్తం భారతదేశంలో. ఇవాళ గురునానక్ జయంతి సిక్కులది ఉంటే వాళ్ళకి హాలిడే ఉంది. ఇవాళ మొన్న నిన్న ట్వంటీ ఫిఫ్త్ క్రిస్మస్ జయంతి వాళ్ళ మత గురువు అయిన ఆయనకు హాలిడే డిక్లేర్. ఇట్లా కృష్ణాష్టమి, ఈ రకరకాలుగా మహమ్మద్ పవర్త ఇట్లా ఉందో ప్రధానమంత్రి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. మొత్తం భారతదేశంలో హాలిడే సేవాలాల్ మహారాజ్ జయంతి రోజు ఫిబ్రవరి పదిహేనవ తేదీ హాలిడే డిక్లేర్ చేయాలని. నాలుగవ డిమాండ్ లక్కీషా బంజారా. ఆ రోజు ఔరంగజేబు హిందువులపై దాడి చేసినప్పుడు మత గురువు అయిన గురు గో మన తేజ్ బహదూర్ సింగ్ని ఆయన చంపేయడం. అప్పుడు తేజ్ బహదూర్ సింగ్ డెడ్ బాడీని ఎవరన్నా తీసుకోపోతే ఈయనకు పట్టిన గతే పడుతుంది అన్నప్పుడు అక్కడ ఒక తాండా ఉండే. ఆ తాండా అందులో లక్కీషా బంజారా అని పెద్ద వ్యాపారి సుగంధ ద్రవ్యాలతోటి చాలా పెద్ద తాండలు, ఆయనకు దగ్గర రెండు లక్షల ఆవులు సైన్యం ఉండే. ఆయన ఆ డెడ్ బాడీని ఎత్తుకుపోయి అక్కడ మొత్తం తాండనే గాలి చేసిండు. అక్కడ ఒక గురుద్వారా, రికాబ్గంజ్ గురుద్వారా అయింది. మొన్న పార్లమెంట్ ఏదైతే కట్టిర్రో పార్లమెంట్ గిట్ట ఒక తాండా. అందుగురించి నాలుగో డిమాండ్ పార్లమెంట్లో లక్కీషా బంజారా విగ్రహం పెట్టాలి. ఐదవ డిమాండ్ డాక్టరేట్ మన కర్ణాటక గవర్నమెంట్ గుర్తించింది తపస్వి రామారావు మహారాజ్కి. ఎనభై ఆరు సంవత్సరాలు, ఎనభై నాలుగు సంవత్సరాలు అన్నం తినకుండా ఖాళీ పాల మీద బంజారాలకు చెడు అలవాటు పెంచి సారా కానీ రకరకాల చెడు అలవాటు గురించి పక్కకు ఇచ్చేసి ఆయనను ఇప్పుడు మన దాంట్లో లేరు. ఆయన లేకున్నా, ఆయన భౌతిక ఇది లేకున్నా ఆయన విచారం మొత్తం మా దగ్గర ఉంది. అందుగురించే ప్రధానమంత్రిని కలిసి భారతరత్న ఇవ్వాలనేది ఐదు డిమాండ్లు.
పరశురామ్ నాయక్, నేను ఆల్ ఇండియా బంజారా సేవా జిల్లా అధ్యక్షుని. ఈరోజు మా గిరిజన భవన్లో ఎక్స్ ఎమ్మెల్సీ సబాట్ రామన్ నాయక్ గారు ఆల్ ఇండియా బంజారా సేవా రాష్ట్ర అధ్యక్షులు అయిన సందర్భంగా ఆయన ఈరోజు మా జిల్లాకు పర్యటన బంజారా ఆత్మీయ సమ్మేళనానికి చేసిండ్రు. ఆయన సూచన ప్రకారం ఈరోజు మేము జిల్లాగా జిల్లా బాడీ మొత్తం ఈరోజు కూర్చొని ఆయన ముందర మాకు సందేశం ఇచ్చిండ్రు. ఆ సందేశం ముఖ్య విషయం ఏంటంటే రాజకీయ పరంగా, ఆర్థిక పరంగా, విద్యాపరంగా, రాజకీయ పరంగా అన్ని విధాలా ఎదగాలి. మరియు మనమన్నీ అందరం చూపించుకోవాలి. మన బోలి గోర్ బంజారా బోలి ఎయిట్ షెడ్యూల్ చేర్చాలి. మరియు సేవలాల్ది జయంతి సెలవుగా ప్రకటించాలి. ఇలా అన్ని కార్యక్రమాలు కూడా మాకు హితబోధ చేసి మాకు సందేశాన్ని ఇచ్చి రామనాయక్ గారు అన్నగారు మాకు ఈ మాట చెప్పిండ్రు. ఆయన సూచన మేరకు తప్పకుండా ఈ జిల్లాలో మేము మండల కమిటీలు, మళ్ళీ గ్రామ కమిటీలు, మా జిల్లా కమిటీలు అతి తొందరలో లేపించి ఆయనకు ఈ జిల్లా తరఫుకి వెళ్ళి ఆల్ ఇండియా బంజారా తరఫుకి వెళ్ళి ఒక మంచి సమాచారం ఇవ్వాలనుకుంటున్నాం. మళ్ళీ ముఖ్యం రామనాన్న గారు ఎంతో ఉన్నత వ్యక్తి. ఆయన ఆయన ఈరోజు జాతి గురించి ఆయన పుట్టడం మహా గొప్పతనం. ఆయన మహోరాత్రులు జాతి గురించి ఆలోచించే వ్యక్తి. మళ్ళీ అలాంటి వ్యక్తికి మేము అన్ని విధాలుగా ఆయనకు తోడు నీడగా ఉంటామని మీకు ముందుగా అందరికీ తెలియజేసుకుంటూ.